tenali యువకుడు M Chetan Dutt Yadav Indo Nepal T20 cricket federation series భారత జట్టుకు ఎంపికవ్వటం ఈ ప్రాంతానికి ఎంతో గర్వకారణమని యాదవ సంఘీయులు అన్నారు. చేతన్ దత్ యాదవ్ ను అభినందించి నగదు ప్రోత్సాహకాన్ని అందజేశారు.
స్థానిక నెహ్రూ రోడ్లోని తట్టుకోళ్ల అశోక్ యాదవ్ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం నిర్వహించిన కార్యక్రమంలో యాదవ సంఘీయులు పాల్గొన్నారు. Indo Nepal T20 cricket federation series భారత జట్టుకు ఎంపికైన tenali కి చెందిన ఎం చేతన్ దత్త యాదవ్ను ఘనంగా సత్కరించారు. ఆయనకు నగదు ప్రోత్సాహకాన్ని అందజేశారు. స్వయం కృషితో క్రికెట్ సాధన చేసిన చేతన్ దత్త యాదవ్ భారత జట్టుకు ఎంపికవటం అభినందనీయమని పేర్కొన్నారు. భవిష్యత్తులో మరింతగా రాణించి భారత అధికారిక జట్టుకు ఎంపిక కావాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. ప్రముఖ న్యాయవాది తాడుబోయిన శ్రీనివాసరావు, దొడ్డ ఆదినారాయణ, గుమ్మడి వెంకటనారాయణ, చెన్నుబోయిన శ్రీనివాసరావు, మునగా నరసింహరావు, పిట్టు వెంకట కోటేశ్వరరావు, ఆరాధ్యుల కన్నా, తాడుబోయిన కృష్ణ, తట్టుకోళ్ల తేజ యాదవ్, మద్దిబోయిన ఫణి, తుల్లిమిల్ల చంటి తదితరులు పాల్గొన్నారు.
tenali నియోజకవర్గ యాదవ సమైక్య ఆధ్వర్యంలో మరి యాదవ పెద్దలు, మరి లాయర్ గారు, అట్లాగే యాదవ్ ఎంప్లాయీస్ వారి సహకారంతో మరి tenali కి చెందిన ఎం చైతన్య దత్త యాదవ్ ఇండో నేపాల్ క్రికెట్ సంబంధించిన అండర్-19 దాంట్లో T20 cricket టీంకి సెలెక్ట్ అవ్వడం, దాన్ని సందర్భించి మరి ప్రముఖులంతా కూడా అభినందించడం చాలా సంతోషం. అట్లాగే మన క్రికెట్ టీంలో కూడా చాలామంది ఉన్నారు యాదవ సోదరుల్లో. అట్లాగే చదువు మన స్పోర్ట్స్లోనే కాకుండా చైతన్య అట్లాగే విద్యారంగంలో కూడా చదువుకుంటూ బాగా స్పోర్ట్స్లో ఉంటా మరి చదువు నెగ్లెక్ట్ చేయకుండా మరి చదువు విద్యాభ్యాసంలో కూడా బాగా చదవాలని, tenali కి మంచి పేరు తీసుకురావాలని అట్లాగే మరి కోరుకుంటూ ఈరోజు మరి ఈ సపోర్ట్ చేసిన మరి యాదవ్ ఎంప్లాయీస్కి కానీ మరి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
యాదవ సంఘీయుల తరపున కంగ్రాచులేషన్స్. ఆసేతు హిమాచల పర్యంతం విస్తరించి ఉన్నటువంటి యాదవ జాతిలో జన్మించి ఇండో నేపాల్ క్రికెట్ టీంకి క్రికెటర్గా సెలెక్ట్ అయినటువంటి చేతన్ దత్త యాదవ్ ఆయన కృషికి, ఆయన పట్టుదలకి ప్రతీక. ఇండియన్ క్రికెట్ టీం గతం నుంచి చూసుకుంటే ఎందరో గొప్ప గొప్ప ప్లేయర్స్, శివలాల్ యాదవ్, ఉమేష్ యాదవ్, జయంత్ యాదవ్, కుల్దీప్ యాదవ్, సూర్యకుమార్ యాదవ్, ఎందరో గొప్ప గొప్ప వ్యక్తులు ఇండియా క్రికెట్ టీంకి వాళ్ళు ప్లేయర్స్గా పనిచేసి ప్రపంచంలోనే ఒక గొప్ప పేరు తీసుకొచ్చినటువంటి యాదవ కుల ఆణిముత్యాలు. మరి అటువంటి గొప్ప వ్యక్తులు ఇండియా క్రికెట్ టీంలో రాణించి భారతదేశానికే కాదు మన కులానికి కూడా ఒక గౌరవ ప్రతిష్టల్ని ఇనుమడింపు చేసినటువంటి.